అది ఎవరినైతే ఉద్దేశించి అయితే కాదు, మేము కామెడీ పరంగా తీసినాం, ఉద్దేశించి అయితే తీసుకోవద్దండి.
ఈ రోజు మనకు 75,000 సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయిపోయినారు.
స్పూన్ ఉంది.
నీ అమ్మ అడకదిన గుద్దందంగా మీరు కత్తులు తెచ్చుకోలేదు కదా.
అయిపోయింది గుద్ద.
ఛా, నీ అమ్మ ఎరకదిన గుద్దందంగా చేయి పెట్టండి బా
ఏడ పెట్టాలి బా?
గుద్దలో. వ్యూవర్స్ మీరు కూడా మాతో పాటు కట్ చేయండి.
పట్టుకోండి, చెయ్యి పట్టుకుని కట్ చేయండి. రే దాంట్లో కుట్టకాకురా.
Happy birthday.
Dialogue.
ఒరే ఉంటా ఊకిలానే పోయిందిరా.
భాస్కరా,
మంట పని
Happy birthday to you.
మాకమ్మంటారు ఎవరు నీకు? ఏది నువ్వు?
యార్.
ఏ ఉండు, నువ్వుగా చెప్పాల్సింది పుల్లయ్య, నువ్వు చెప్పు పుల్లయ్య, సబ్స్క్రైబ్ చెప్పు.
నాకు రాదులేమ్మా, నా
ఏ ఏ చెప్పు.
సబ్స్క్రైబ్ చెప్పు చెప్పు.
నువ్వే చెప్తున్నా, పెద్ద పెద్ద దిక్కు నువ్వే ఉండగా నాకు.
Rayalaseema Entertainment subscribe కొట్టండి.
కలిసుంటే కలదు సుఖం, కమ్మని సంసారం అవుతుంటే.
చెప్పు నీ తాక్యంగా నువ్వు చెప్పు. ఎవరు అనుకుంటున్నారా రొట్టెగాని? మీరేం లేదు ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ కొట్టండి ఫ్రెండ్స్. Rayalaseema Entertainments యూట్యూబ్లో ఉంటుంది ఫ్రెండ్స్, ఫేస్బుక్లో వచ్చేసి Rayalaseema Entertainments, అలాగే Rayalaseema Entertainments 2.0 ఫేస్బుక్లో 2 ఐడీలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇన్స్టాగ్రామ్లో Rayalaseema Entertainments Rottegadu official 22, Rottegadu official 22 ఇన్స్టాగ్రామ్లో 2 అకౌంట్లు ఉంటాయి. మొత్తం 5 అకౌంట్లు ఫ్రెండ్స్. ఫాలో కొట్టచ్చు కదా, లైక్ కొట్టచ్చు కదా, నా కోసం కొట్టచ్చు కదా ఫ్రెండ్స్. మీరు కొడతారని నాకు గట్టిగా నమ్మకం ఉంది.
Welcome back to Rayalaseema Entertainments.
Run it up. The sun is up. So when
ఈ రోజు మనకు 75,000 సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయిపోయినారు. ఫేస్బుక్ లో వచ్చేసి 50,000 సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయినారు.
ఇన్స్టాగ్రామ్లో
ఇన్స్టాగ్రామ్ కూడా 50,000 అయినారు. సందర్భంగా ఏంటంటే మనం కేక్ కట్ చేపిస్తున్నాం మన రొట్టెగానితోటి. పిలుచామా?
పిలిచిపో. దోడలకి సర్దం కాదు ఈరోజు.
రే రొట్టెగా రారా, ఎంతసేపు వెయిట్ చేయాలరా నీకోసము?
వాడు ఆడే ఉన్నాడు రా, ఫోన్ చేస్తున్నావు ఆడే ఉన్నాడు వాడు, పిలిచిపో.
ఆ మాత్రం బిల్డప్ ఇవ్వాలా?
రా రా రా, పెళ్లి కూతురు వచ్చినాడు వస్తున్నావు.
ఏ రా పుల్లయ్య, ఏ రా, ఏ రా పిలిచారు.
నువ్వు వాని పక్కన పోగల పుల్లయ్య, కాని రావు.
నువ్వు అడ్డం రాదు స్వామి.
ఈరోజు
చా నువ్వు నీ కెమెరా పెట్టినా నువ్వు కనపరావురా పైగా నా కొడుకా. ఏంది ఇది కేకు?
ఎందుకు చేయబెడతాను లొటకన దెంగుతావా చెప్తాడు నేను ఫస్ట్.
చెప్పు బా.
మన యూట్యూబ్ ఛానల్కి 75,000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చినారు. ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్ వచ్చేసి 50,000 మంది అయినారు. అందుకు చిన్న కేక్ కట్ చేపిస్తాను.
కేక్ కటింగ్ నీతో కత్తిదిరా,
కత్తెదిరా.
కత్తి లాంటి రొట్టెగానే కత్తి అవసరం వల్ల
కత్తి దింగేసినారు నాకు తెలుసు.
నీ అమ్మ అడక తినే గుద్దందంగా మీరు కత్తులు తెచ్చుకోలేదు.
కళ్ళు తెంగిపోయినా ఇన్న పెట్టుకొని కానీ కొయ్యింగా.
ఏది నాది కత్తే?
బా వాణ్యకందంగా కొన్నేలి.
ఉండు ఉండు, నువ్వు ఎట్టంటే తీయకు, కాస్ట్లీ కేక్ ఇది. ఫు, అయినా వదలలేరా నా కొడుకు.
ఛా నీ అమ్మ ఎరక తినే గుద్దందంగా, ఛా నీ అమ్మ ఎరక తినే గుద్దందంగా 75,000 మంది ఫాలోవర్స్ వచ్చి 106 రూపాయల కేకు దెంగొచ్చి కోయమంటారు.
75K. నీకు అదే ఎక్కువ, నీ ముఖానికి ఉడతలు పట్టే ముఖానికి 75,000, 75K సబ్స్క్రైబర్లు, రొట్టె అని రాపించాం కింద.
మా పేర్లు ఏం వద్దులే కానీ ఈ కేక్ ఎవరు గుద్దలకి సరిపోతారా? వీడు తింటాడు ఏనుగుడ్డుగాడు,
కానీ
తెచ్చుకునింది నేను తినడానికి పోయ్.
హడక తినే నా కొడుకు వీడు తింటాడు ఎగబడి ఎగబడి.
ఓకే, నాకు అర్థమైంది బాధ, నాకు అర్థమైంది. కానీ కొద్ది
వీడు చేయి పెట్టుకుంటే నువ్వు, వీడు చేయి పెట్టుకుంటే మేము ముగ్గురు లక్షణంగా తినిపోతాం రా.
నువ్వు ముగ్గురు తింటావు
నేను ఏ బుద్ధాన్ని చూసావరా?
చూసాం కాబట్టి వస్తున్నాం.
ఒరే మీరు టేస్ట్ చూసేకే సరిపోతారు. అది చేయి పెట్టండి బా
ఏడ పెట్టాలి బా?
గుద్దలో. ఏ కేక్ కట్ చేద్దాం, కత్తి పట్టుకో.
కట్ చేద్దాం.
వ్యూవర్స్ మీరు కూడా మాతో పాటు కట్ చేయండి.
పట్టుకోండి, చెయ్యి పట్టుకుని కట్ చేయండి. రే దాన్ని కుట్టకాకరా.
Happy birthday.
నాకు కొట్టలేదు నువ్వు, నువ్వేం పట్టించావా?
మీరు కొట్టుకోరు రా, మీరు కొట్టుకోరు రా.
నువ్వేం మధ్య కఠినంగా?
రే కాదురా, ఇది తినేదానికేనారా పుల్లయ్య?
మీ అమ్మ కఠిన గుద్దంగా.
ఏంది
మంచిగా దున్నపోతుందా పుల్లయ్య?
ఒరే మీరు మనుషులు దెంగిటి పుట్టారా, జంతువులు దెంగిటి పుట్టారా?
అయ్యా అనుకో పోయి.
నాకు తెలియక అడుగుతా.
ఏ పుల్లయ్య రొమ్ముకొండు దొంగతర కేక్ తీసుకొని
చెవులకే రారా, గుద్దలకి వేయండి, దో వేయండి.
70K.
ఒరే ఉంటా ఊకిలోనే వేయండిరా.
భాష నా నీకు ఉన్నవే.
దీని అమ్మ దీని అక్కందంగా తినిందిలే పెట్టిందిలే ముక్కులు.
ఏ
నీ అమ్మ గవగుద్దందంగా
రే ఎట్టుందా సర్ప్రైజ్?
ఏమిరా
తెల్లార ఎరిపుక కళ్ళక ఉసేది కాదుర్రా.
ఉండు తంతా ఎగిచ్చి
ఎవడైనా ఒరే మన కేక్ కోసుకొని 10 మందికి తినిపించాం మనం, ఇట్లా సబ్స్క్రైబర్లు
ఏమిరా మేము ఎక్కడికైనా పోతున్నావురా?
తినాలా?
వచ్చారు మాకు అని చెప్పుకుంటా ఎంజాయ్ చేయాలి. ఒరే ఇందుకే మంట పని
ఏంటిది
రే పైన నెత్తి పైన షేప్ మీద
అడగ తినమా.
నెత్తి పైన ఉందిరా, నెత్తి పైన.
ఉండేరా.
మాకమ్మంటారా ఎవరు నీకు?
Happy birthday to you,
ఏమి
యార్
happy birthday to you.
మాకమ్మంటారా ఎవరు నీకు? ఏమి
యార్ నీ అమ్మ గవగుద్దందంగా.
చూసారు కదా, రొట్టె అయితే ఫుల్గా ముంచి తెగినాం.
ముంచి దెంగినా.
ముచ్చి జంగినావు.
ఎట్టుందిరా సర్ప్రైజ్ నీకు?
సబ్స్క్రైబ్ కాదు, సబ్స్క్రైబ్ కొట్టండి ఫ్రెండ్స్.
ఏ ఉండు, నువ్వుగా చెప్పాల్సింది పుల్లయ్య, నువ్వు చెప్పు పుల్లయ్య, సబ్స్క్రైబ్ చెప్పు.
నాకు రాదులేమ్మా, నా జతలన్నా
ఏ చేత కాదు.
70,000 ఫాలోవర్స్ వచ్చిందా నేనేం అనలే వీళ్ళను. ఈ గవలని ఆవిడకు Rayalaseema
నువ్వే చెప్పు. నా పెద్ద పెద్ద దిక్కు
ఏ
Entertainment సబ్స్క్రైబ్ కొట్టండి.
నువ్వే ఉన్నాక నాకు
ఏ చెప్పు
సబ్స్క్రైబ్ చెప్పు, సబ్స్క్రైబ్ చెప్పు,
చెప్పు, సబ్స్క్రైబ్ చెప్పు.
నా చేతి రాదు నన్ను.
చెప్పు, చెప్పు, సబ్స్క్రైబ్ చెప్పు.
ఇది పట్టుకొని.
ఏ చెప్పు, సబ్స్క్రైబ్ చెప్పు.
నా చేతి రాదులేనా.
Rayalaseema entertainment channel
Rayalaseema entertainment Rayalaseema
entertainment ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
entertainment ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అది రాదునా.
ఏ సబ్స్క్రైబ్ చెప్పు నీ కుత్త. సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చెప్పు.
Subscribe Rayalaseema entertainment subscribe.
Rayalaseema entertainments subscribe చెప్పు. నీ తాక్యంగా నువ్వు చెప్పు.
ఏమిరా?
సబ్స్క్రైబ్ కాదురా.
ఏ చెప్పు, సబ్స్క్రైబ్ చెప్పు.
Subscribe
Facebook Rayalaseema entertainments 2.0
Facebook Rayalaseema entertainment 2.0
లౌడా లస్సన్ 2.0.
2.0 subscribe.
2.0
Subscribe.
Subscribe. నువ్వే చెప్పున్నా పెద్ద పెద్ద దిక్కు నువ్వే ఉన్నాక నాకు.
Rayalaseema entertainment subscribe కొట్టండి.
ఇదే మిట్టమ్మ మాయా మాయా మైకం కమ్మిందా.